హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ ఆర్మీ లైఫ్లో ఒక హాఫ్ డే లీవ్ దొరకడమే చాలా ఎక్కువ. సో అలా మా హస్బెండ్కి సండే రోజు ఒక హాఫ్ డే ఉంటే బయటికి తీసుకెళ్ళాను అన్నమాట. సో తీసుకెళ్ళకపోతుండే, బట్ నాకు ఆ రోజు చిన్నగా కొంచెం ఐకి దెబ్బ అనేది తగిలింది. సో కొంచెం బయట తీసుకెళ్తే రిలీఫ్గా రిలాక్స్గా ఉంటుంది అనేసి అనుకున్నాడో ఏమో. సో దగ్గరే ఉన్న ఒక పార్క్, అంటే మేమున్న ఏరియాలో దగ్గరగా ఒక పార్క్ ఉంటుందంట.
మరిన్ని వీడియోస్ కోసం please like, share, subscribe.
సో ఆ పార్క్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిండు. చూసారు కదా, మేము ప్రజెంట్ ఎక్కడున్నామో మీకు తెలిసిపోతుంది కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే వీడియో అనేది. ఓకే, ఇంకా పిల్లలను తీసుకొని మేమందరం అయితే మేము నలుగురం, మా బాబులు, మా హస్బెండ్, నేను, నలుగురం కలిసి అలా చిన్న పార్క్ అయితే పిల్లల కోసం అనేసి అలా పిల్లల పార్క్ దగ్గరికి తీసుకెళ్ళినాం అనమాట. ఇంకా పిల్లలు ఆడుకోవడం కంటే అంతకంటే ఏముంటుంది చెప్పండి, మనం పెద్దగా చేసేది కూడా ఏముండదు. సో వాళ్ళు ఎంజాయ్ చేస్తే మనం ఫుల్ ఖుషి అయిపోతాం. సో పార్క్ అయితే చాలా బాగుంది, అనుకోలేదు ఇంత బాగుంటుంది అనేసి. సో నెక్స్ట్ టైం మంచిగా ప్లాన్ చేసుకొని ఏమైనా రీల్స్ ఉంటే అక్కడ చేసుకోవాలన్న థాట్ వచ్చింది అదంతా చూస్తుంటే. సో ఇది జస్ట్ పిల్లలు ఆడుకునే పా ఆ ఏరియా కాబట్టి అంతా వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్ లాగా లేకపోతే యాక్టివిటీస్ లాగా అలా ఉన్నాయన్నమాట. సో ఆ పక్కన సైడ్కి చాలా బాగుంది చూడడానికి కానీ, వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేయడం. సో అలా వాకింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు అప్పుడు ఆ టైంకి అయితే. సో అంటే కొంచెం వెదర్ అనేది కూల్గా ఉంది కదా, సో అందుకే అందరూ వాకింగ్ చేయడానికి వచ్చినట్టున్నారు. సో తను మళ్ళీ వెళ్ళిపోవాలి కూడా, టైం అవుతుంది, ఎక్కువ టైం కూడా లేదు తనకి. సో అలా తినేసాక కొద్దిసేపు అలా వెళ్దామనేసి వెళ్ళామన్నమాట. ఇంకా మా పెద్దోడు అనేది, మా పెద్దోడి పేరు శ్రేయాన్ శౌర్య, మింటూ అని పిలుస్తా. తను మాత్రం అక్కడున్న ప్రతి ఒక్క యాక్టివిటీ చేయాలి అని చెప్పేసి చూసాడనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఎగ్జైట్మెంట్ చాలా ఉండే తనకి. ఇది ఎక్కాలి, అది ఎక్కాలి, ప్రతి ఎవ్రీథింగ్, ఏ ప్రతి ఒక్క యాక్టివిటీ టచ్ చేయండి అంటే లేదు అక్కడ. ప్రతి ఒక్క యాక్టివిటీ చేయాలని ట్రై చేసిండు, తనకు పాసిబుల్ అయినవన్నీ చేసేసిండు. సో వాళ్ళ డాడీ అనేది మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తాడు తనకి. వాళ్ళ డాడీకి యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉంటాడు కదా మింటూ అనేసి ప్రతిదీ అలా పార్క్లో ప్రతి దాన్ని చేయాలన్నట్టుదే వాళ్ళ డాడీకి కూడా ఉంటుంది, అలాగే మింటుకి కూడా ఉంటుంది. సో చిన్నోడు చిన్నోడు కాబట్టి <laughs> వాడికి స్లైడ్ మాత్రం సరిపోతుంది చేయడానికి. సో స్లైడ్తోనే వానికి టైంపాస్. ఇంకా వాళ్ళ అన్నయ్య ఎక్కడ వెళ్తే అక్కడికి, వీళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య ఎక్కడ వెళ్ళినా వాళ్ళతో పాటు ఉండాలి, ప్రతి యాక్టివిటీ నేను చేయాలన్నట్టు వీడికి ఉంటుంది. కానీ వాడు చిన్నోడు కదా, కొంచెం టైం ఉంది, వాడు చేస్తాడు, వాడు కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటాడు. ఇక్కడ చూడండి అన్నయ్య ఎక్కేసి అదేదో చేస్తున్నా అనేసి చూడు, చిన్నోడు చిన్నోడు కూడా స్టార్ట్ చేస్తుండే ఎక్కడం చేయడం. బాగా అనిపిస్తుంది మింటూ ఇలాంటి యాక్టివిటీస్ చాలా సింపుల్గా చేసేస్తాడు. అసలు బేసిక్గా మింటూ స్టార్టింగ్ చాలా స్లో ఉండేవాడు, నాకు భయం వేస్తుండే అప్పుడు. ఆ యాంటిజం అనేది సంథింగ్ వర్డ్ కరెక్ట్ చెప్తున్నా లేదో కూడా తెలియదు. అలా మాటలు కొంచెం లేటుగా వచ్చినాయి అన్నమాట. చాలా భయం వేస్తుండే, ఎవరితో కలవకపోతుండే, ఆడకపోతుండే, చాలా భయపడేదాన్ని. మింటూ ఎలా అంటే చెప్పినాను కదా కొన్ని సింటమ్స్, కానీ మామూలుగా నాకు అట్లా అనిపిస్తుండే, భయం వేస్తుండే, అమ్మో అలా అయిపోద్దేమో అన్నట్టు చాలా ఫీల్ అయిపోయేదాన్ని. తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేసేదాన్ని. ఇప్పుడు మింటూ సూపర్ యాక్టివ్, సో పర్లేదు. ఇంకా చిన్నోడు ఇలా టైం దొరకడం చాలా కష్టం ఆర్మీ వైఫ్స్కి, హస్బెండ్తో టైం స్పెండ్ చేయడానికి, బయట అవుటింగ్కి వెళ్ళడానికి కానీ ప్రతిదీ వాళ్ళకి లీవ్స్ దొరికితేనే మేము అనేది కొంచెం ఎంజాయ్ చేయడానికి టైం ఉంటుంది, ఎక్కడైనా వెళ్ళడానికైనా టైం ఉంటుంది. పర్లేదు, టైం ఉన్నప్పుడైతే టైం స్పెండ్ చేయాలనే చూస్తారు ఆర్మీ హస్ హస్బెండ్స్ ఆల్మోస్ట్ వైఫ్స్తో కానీ పిల్లలతో కానీ. బయటికి వెళ్ళామంటే ఇది ఫస్ట్ టైం ఇక్కడ మేము వచ్చి టూ వీక్స్ అవుతుంది. టూ వీక్స్లో ఇలా బయటికి ఇక్కడ దిగి రావడం, ఈ ఏరియా బాగుంది చూడడానికి కూడా. ముందే ఒక టెంపుల్ ఉందన్నమాట పార్క్ ముందు. చూడండి మా చిన్నోడి విన్యాసాలు. ఓకే, చాలా క్యూట్ అన్నమాట. ఇద్దరు పిల్లలతో అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నాం. సో వెళ్ళే దారిలో ఈ టైగర్ ఉంది చూడండి. ఈ టైగర్ని వెళ్ళేటప్పుడు చూసాడన్నమాట మింటూ. ఇంకా దానికోసం చూస్తూనే ఉన్నాడు, డాడీ టైగర్ కహా హే అడుగుతూనే ఉన్నాడు అన్నమాట. టైగర్ ఎక్కడుంది డాడీ, డాడీ టైగర్ చూపించు డాడీ అనుకుంటా. సో అందుకే ఇంకా తనకు గుర్తుకుంటుంది, తను అడిగినప్పుడు ఈ వీడియో చూపించవచ్చు అనేసి చిన్న క్లిప్ తీసి పెట్టుకున్నాను అన్నమాట.
మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకుంటే నేను ఎప్పుడు ఇలా పెట్టగానే అలా వచ్చేస్తుంది మీ వరకు నా వీడియో.